నమస్తే, welcome to Swaraj News. ప్రశాంత వాతావరణంలో గణేష్ ఉత్సవాలను జరుపుకోవాలని ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ హరికృష్ణ ఉత్సవ కమిటీ సభ్యులకు పిలుపునిచ్చారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ హరికృష్ణ గణపతి భక్త భజన మండళ్లకు పలు సూచనలు, సలహాలు అందించారు. భక్తి శ్రద్ధలతో నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవాలని, ఇతరులకు ఇబ్బందులు కలిగేలా డీజే సౌండ్స్ ఉండొద్దని, గణేష్ ఉత్సవ కమిటీలు అనుమతులు తీసుకోవాలని సూచించారు. నిమజ్జన సమయంలో అపస్తులు జరగకుండా జాగ్రత్తలు పాటించాలని, విద్యుత్ ప్రమాదాలకు గురికాకుండా జాగ్రత్తలు తప్పనిసరన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ వీరభద్రం, సిబ్బంది ఉన్నారు.
ఇందులో భాగంగా మీకు తెలుసు, ప్రతిదీ కూడా పోలీస్ స్టేషన్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి ముందుగా.
చెప్తానండి.
ఆ కమిటీ ఎవరు, కమిటీ ఇన్ఛార్జ్ ఎవరు, కమిటీ మెంబర్స్ ఎవరు, ఎక్కడ ప్రతిష్ఠించడం జరిగింది, తర్వాత నిమజ్జనం కూడా ఎక్కడ చేస్తారు. మీ ఊర్లో లోకల్ చెరువులు ఉంటాయి, కొన్ని కొన్ని చెరువులు గుంటలు, అక్కడ వేస్తారా, లేకుంటే కమలాపూరు, ఉప్పలు, భీంపల్లి శివార్లో ఇట్లా పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి, అక్కడ ఏమన్నా నిమజ్జనం చేస్తారా? ఇట్లాంటి వివరాలు మాకు ఇస్తుందంటే మేము ఆ రోజున నవరాత్రులు అయిన తర్వాత దానికి సరైన బందోబస్తు పెట్టుకుంటాం. బందోబస్తు లేకుంటే ఏమవుతుందంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అది చేసే అవకాశం ఉంటుంది. ఒక కానిస్టేబుల్ ఉంటే ఏంటంటే వినాయక విగ్రహం నిమజ్జనం చేసే సమయంలో ఆ ఏరియాలో లైటింగ్ పెట్టడం కానీ, మున్సిపాలిటీ శానిటేషన్ కానీ, ఇవన్నీ ఇతర ఇతర సదుపాయాలు ఉన్నాయా, లేకుంటే ఉన్న జాగాల మీరు నిమజ్జనం చేయండి అని మీకు చెప్తాం. ఏంటంటే కొన్ని కొన్ని ప్రెస్టేజ్ కూడా వస్తాయి అక్కడ. ఇక ఎక్కడ లేని ఆ సంవత్సరం లేని అన్నీ ఆ తొమ్మిది రోజులకు గుర్తుకొస్తాయి, అవునా కదా? ఆ నిమజ్జనం చేసే టైంలో కూడా మా దేవుడు ముందు వాళ్ళంటే మా దేవుడు అంటే అదేదో ఇక ఉంటుంది అందరికీ. ఒకటి దేనికి పోకుండా అందరూ కూడా అంత అంద మన ఊరోళ్ళే మనోళ్ళే అనే భావనతోటి ఉండి ఆ విషయాల్లో గొడవలు పెట్టుకోకుండా ఇంకా వేరే విషయాల్లో పర్సనల్ ఉంటే మాత్రము ఆ టైంలో మాత్రం దాన్ని బయటికి తీయొద్దు. ఎందుకంటే దేవుని పేరు ఒకటి పోయి ఇంకోటి అవుతుంది. మీకేమన్నా సార్ గతంలో ఇది జరిగింది, జరిగే అవకాశం ఉన్నది, ఈ సన్ ఇక్కడ ఇది ఉన్నదంటే మీకు చెప్తే మేము ముందే దాన్ని అలర్ట్ చేసుకుని అక్కడ కొంచెం ఒక్కరి దగ్గర ఇద్దరు, ఇద్దరు దగ్గర నలుగురు అట్లా మేము బందోబస్తు కూడా పెడతాం. సో మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి.